చూడండి, ఇప్పుడు రంజాన్ ఉంది కదా, రంజాన్ వీళ్ళు బెస్ట్ ఆఫర్లో పెడుతున్నారు అంటే బాగుంటుంది అండి. ఎక్కువైనా సరే వీళ్ళు ఈ కంట్రీ కాబట్టి, బయట కంట్రీ కాబట్టి మన కువైట్లో రంజాన్లో కానీ బాగా తక్కువ రేటు పెడతారండి, బాగుంటుంది. ఈ మనకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ చేస్తారు. మన డిజైన్లు ఉంటాయి చూడండి, డిస్ప్లే పెట్టారు కదా, ఆ డిజైన్ కావాలన్నా అదే ఉంటుంది. రేటు మాత్రం బెస్ట్ ఉంటుంది. మరి ప్లస్ ఏంటంటే ఇలా దగ్గర క్వాలిటీ అనేది ఏ విధంగా తగ్గేది లేదన్నట్టు ఆ విధంగా ఉంటుంది. నెంబర్ 1 క్వాలిటీలో ఉంటుంది. మీరు ఏవి అక్కడ ఒకసారి వెళ్ళండి, ఎక్కడ తెలుసా మీకు మాలియా తెలుసే కదా, మాలియా సిటీలో ఉంది అది. అక్కడికి వెళ్ళండి ఒకసారి. ఒకవేళ కువైట్లో ఉన్న వాళ్ళు ప్రత్యేకంగా చూడాలి పోవాలి అనుకుంటే చూడండి, అక్కడికి వెళ్తే బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. చూడండి, అన్ని రకాలుగా ఉన్నాయండి. ఏదంటే మన రింగ్స్ కానీ చైన్స్ కానీ ఏ విధంగా ఆ విధంగా చేస్తారు. ఒకవేళ మీకు నచ్చకుండా వేరే మోడల్ కావాలన్నా కానీ వాళ్ళు చేసిస్తారు మీకు. చూడండి, కనబడుతున్న డిస్ప్లేలో ఆర్ఆర్ అన్ని విధాలుగా ఉన్నాయి చూడండి. రేటు కూడా కొద్దిగా ఎక్కువ ఉంటుంది కావచ్చు, కానీ నెంబర్ 1 క్వాలిటీ మాత్రం అయితే తగ్గేది లేదు అన్నట్టు ఉంటుంది. నెంబర్ 1 క్వాలిటీలో ఉంటుంది. చూసారు కదా, కమ్మలు కానీ అన్ని విధాలుగా రింగ్స్ కానీ అన్ని విధాలుగా వాళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటాయండి. ఒకవేళ మీకు నచ్చిన డిజైన్ కూడా చేయించుకోవాలనుకుంటే వాళ్ళు డిజైన్స్ కూడా బుక్ కూడా చూపిస్తారు, మీకు నచ్చిన తీసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా, జోయర్లో కాసు అని చెప్పేసి అది బాగా మంచి బ్రాండెడ్ అన్నట్టు చూడండి. ఇదే ఆ షాపు. ఇది ఏ విధంగా ఉన్నారు, బాగా ఎంతమందికి పోయినా మనం రిసీవ్ బాగా చేసుకుంటారు, చాలా బాగా చేసుకుంటారు, అన్ని విధాలుగా మాట్లాడుకుంటారు, అన్ని విధాలుగా చెప్తారు అన్నట్టు. చూడండి, అదే మొత్తం మన గ్రైండ్ అప్పర్కి ఎదురుగా ఉన్నది. Subscribe my videos, please support me, subscribe.